మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నారు, అద్భుతమైన సందేశం తెలుసుకోబోతున్నారు. అది ఏమిటి అంటే, డబ్బు సంపాదించాలి అనుకుంటున్నావా? అయితే నీకు మంచి రోజులు రాబోతున్నాయి, ప్రయత్నం చెయ్యు అనే ఒక విషయంలో ఈ సందేశం ఉండబోతుంది మిత్రులారా. ఈ వీడియో ఉండబోతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క జీవితం, మన జీవితంలో ఒక సమయం వస్తుంది. ఆ సమయం మన హృదయంలో ఒక చిన్న స్పార్క్ లాంటిది మిత్రులారా. నా జీవితం మారాలి, నేను కూడా డబ్బు సంపాదించాలి, నేను కూడా ఎదగాలి అని మన మనసు చెప్పే క్షణమే ఆ స్పార్క్ my defence. అదే స్పార్క్ నీ దగ్గర ఇప్పుడు ఉంది అని గుర్తుపెట్టుకో. పాజిటివ్గా ఆలోచించు. నీ మనసు ఎందుకు నీ మాటలు ఈ మాటలు చెబుతుంది, నీ మనసు ఎందుకు ఈ మాటలు చెబుతుంది, నాకంతా మంచి జరుగుతుందని నీ మాటలు నీ మనసు ఎందుకు చెబుతుంది అంటే, ఎందుకంటే నీకు మంచి రోజులు నిజంగా రాబోతున్నాయి. నమ్ము, నమ్మకంతో ఉండు. నీకు కొత్త జీవితం నిన్ను పిలుస్తుంది, నీకోసం కొత్త జీవితం పిలుస్తుంది అని గుర్తుపెట్టుకో మిత్రులారా. నీ ప్రయత్నం నిన్ను ఎక్కడ తీసుకెళ్తుందో ఎప్పుడు ఇప్పుడు నీకు తెలియదు. నీ ప్రయత్నం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు. కానీ ఈరోజు నువ్వు ఒక చిన్న అడుగు వేస్తే రేపు ఈ ప్రపంచం మొత్తం మారిపోతుంది. నీ ప్రపంచం కూడా మారిపోతుంది మిత్రులారా. నీ ప్రపంచం మొత్తం మారిపోతుంది. నీ హృదయం రోజు నీకు చెబుతుంది, ఏదైనా చెయ్యు, ఏదైనా మొదలుపెట్టి చూడు, ఈసారి నీ అదృష్టం నీ వెంట ఉంటుంది అని. అందుకోసం నువ్వు మొదటగా ప్రయత్నం చెయ్యు. నిజమే మిత్రులారా, ఈసారి మీ యొక్క అదృష్టం మీ వెనుకే ఉంది. ఈసారి మీ అదృష్టం మీ వెనుకే ఉంది. ఎందుకంటే నువ్వు చేయబోయే ప్రయత్నం ఇదివరకు ఎప్పుడు చేయని జాగ్రత్తతో, ధైర్యంతో ఉండబోతుందని గుర్తుపెట్టుకో. నువ్వు డబ్బు సంపాదించాలంటే మొదటి అడుగు చాలా వరకు సరిపోతుంది మిత్రులారా. నువ్వు డబ్బు సంపాదించాలంటే నువ్వు వేసే మొదటి అడుగు చాలా వరకు సరిపోతుంది. ఆ మొదటి అడుగు ఏంటంటే ఒక నిర్ణయం, నువ్వు తీసుకునే ఒక నిర్ణయం, ఒక దిశ, ఒక ప్రయత్నం చాలామందికి లేదు. ఆ మొదటి అడుగు వేయడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ నువ్వు బయట భయపడకుండా ఒక నిర్ణయం తీసుకున్నావు. ఆ నిర్ణయం నిన్ను ఒక దిశలో వెళ్ళేలా చేస్తుంది. దానికోసం నీ ప్రయత్నం చేస్తావు, అప్పుడు నువ్వు ఈజీగా సక్సెస్ అవుతావు. నువ్వు అనుకున్నది సాధించే అవకాశం నీకు ఉంది మిత్రమా అని యూనివర్స్ కూడా అదే చెప్తుంది. మీరు ముందుకు వెళ్ళండి, డబ్బు సంపాదించే శక్తి నీలో ఉంది, ఆ శక్తి నీకు ఉంది అని నమ్ము మిత్రులారా. కానీ చాలామందికి తెలియదు ఈ విషయం. అది ఎక్కడ ఉంది అని అడుగుతారు. సక్సెస్ అంటే ఏంటి, అసలు డబ్బు సంపాదించే రహస్యం అంటే ఏమిటి అని చాలామంది అడుగుతారు. ఆ డబ్బు సంపాదించే రహస్యం ఒకటే, అదే ప్రారంభించడం. నువ్వు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళడం, అదే నువ్వు ప్రారంభించడం గుర్తుపెట్టుకో మిత్రులారా. ప్రారంభించిన వాడే గెలుస్తాడని గుర్తుపెట్టుకో. ప్రారంభించిన వాడే గెలుస్తాడు, నిర్ణయం తీసుకున్న వాడే ముందుకు దూసుకు వెళ్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీలోని శక్తి నీకే తెలియదు, నీలోని శక్తి నీకు తెలియదు. నువ్వేదైనా సాధించే శక్తి నీలో ఉంది. ఈ భూప్రపంచంలో సాధించలేని శక్తి, మనిషికి సాధించలేని శక్తి ఏది లేదని గుర్తుపెట్టుకో. నీ ప్రతిభ నీ శ్రమ, నీ బుద్ధి ఇవన్నీ నువ్వు ఉపయోగిస్తే, నీ ప్రతిభను, నీ శ్రమను, నీ బుద్ధిని ఇవన్నీ కనుక నువ్వు ఉపయోగిస్తే దేవుడు కూడా, విశ్వం కూడా నీ దారిని తిప్పలేవు. నీకు సక్సెస్ అయ్యే మార్గంలో నిన్ను తీసుకెళ్తుంది. మిత్రులారా, విశ్వం నీకు చెబుతుంది, నీకు మంచి రోజులు సమీపంలో ఉన్నాయి. నీకు మంచి రోజులు సమీపంలో ఉన్నాయి. ఒక స్టెప్ వెయ్యి, ప్రయత్నం మొదలుపెట్టు, మిగతాదంతా నేనే చూసుకుంటాను అని విశ్వం నీకు చెబుతుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, ప్రయత్నం మొదలుపెట్టు. నీ జీవితం మారడానికి నువ్వు వెలుగబెట్టాల్సిన ఒక జ్వాల నీ ప్రయత్నం మాత్రమే గుర్తుపెట్టుకో. నీ జీవితం మారడానికి నువ్వు చేయవలసిన, నీ జీవితంలోకి రావాల్సిన ఒక జ్వాల, ఒక స్పార్క్ అదే నీ ప్రయత్నం. అందుకోసమై ఈ రోజు మొదలుపెట్టు. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో నిన్న కన్నా ఈ రోజు ఒక శాతం ఎక్కువ చెయ్యి. ఎస్ మిత్రులారా, నేను రోజు ప్రయత్నం చేస్తున్నాను, అయినా నాకు సక్సెస్ రాలేదని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ నిన్న నువ్వు ఏం పని చేస్తున్నావో ఆ పనిలో నిన్న కన్నా ఈరోజు ఒక్క శాతం పెరిగేలా ప్రయత్నం చెయ్యు. నీకు తెలిసిపోతుంది నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నావు అనేది. ఒక చిన్న ప్రయత్నం అయినా సరే ప్రారంభించు. నీ కళ్ళ ముందు అవకాశాలు నీకు కనిపిస్తాయి. నీ చేతుల్లో డబ్బు వచ్చి చేరుతుంది. నీ జీవితంలో మంచి రోజులు పరిగెత్తుకుంటూ వస్తాయి అని విశ్వాసంతో ఉండు. నీకు చివరగా నువ్వు అనుకుంటే నువ్వు అనుకుంటే ఏదైనా చేయగలవు. నీ జీవితంలో మంచి రోజులు పరిగెత్తుకుంటూ వస్తాయి. ఎప్పుడు వస్తాయంటే నువ్వు ప్రయత్నం మొదలుపెట్టినప్పుడే అని గుర్తుపెట్టుకో. నువ్వు అనుకున్నావంటే నీ జీవితాన్ని మార్చే శక్తి నీ లోపల ఉంది అని గుర్తించు. డబ్బు సంపాదించాలంటే మొదటి అడుగు వేయాలి మిత్రులారా. ఎస్, డబ్బు సంపాదించాలనే సంకల్పం మీలో ఉంటే దానికి సంబంధించిన ఏదో ఒక మొదటి అడుగు వేయాలి, ప్రయత్నం చేయాలి. నీవు సాధించే వరకు ఆగకూడదు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. అందుకోసం నీ ప్రయాణం మొదలుపెట్టు. ఖచ్చితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయి మిత్రులారా. నీ ప్రయాణం మొదలుపెట్టు. విజయం నీ వైపే వస్తుందని నమ్ము. విజయం నీ వైపు వస్తుందని నమ్ము. నువ్వు ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించే శక్తి నీలో ఉంది. నువ్వు డబ్బు సంపాదించగలుగుతావు మిత్రమా. నువ్వు డబ్బు సంపాదించే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయని నమ్ము. అందుకోసమని నువ్వు డబ్బు సంపాదించడం కోసం నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వు డబ్బు సంపాదిస్తావు. నువ్వు ఆర్థికంగా నిలదొక్కుంటావు. నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని విశ్వాసంతో నీ యొక్క పనిని మొదలుపెట్టి దాని ముందు దాని వెనకాల నువ్వు ప్రయత్నం చెయ్యు. దాని వెనకాల నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావని నమ్ము. ఆ సక్సెస్ నీకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉంది. ఆ భగవంతుడి ఆశీర్వాదం నీలో ఉంటు నీపై ఉంటుందని నమ్ము. నమ్మకంతో విశ్వసించి నీ ప్రయత్నాన్ని నువ్వు చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవ్వగలుగుతావు అని నమ్ము మిత్రులారా, నమ్మండి. నమ్మినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అవ్వగలుగుతావు. నేను ఫెయిల్ అవుతానని అపనమ్మకంతో ఉంటే నువ్వు అదే కోరుకుంటున్నావు కాబట్టి నీ జీవితంలో అదే జరుగుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా నాకు సక్సెస్ వస్తుంది, నాకు సక్సెస్ వస్తుంది అని నమ్మకంతో ప్ర ప్రయత్నం మొదలు పెట్టావంటే ఖచ్చితంగా అందులో నువ్వు విజయ దుందుబి మోగిస్తావు. విజయం నీ కోసం పరిగెట్టుకుంటూ వస్తుంది. నీకు ఏదైతే కావాలో, నీకు ఏదైతే ఎంతైతే డబ్బు కావాలో ఆ డబ్బు కూడా నీ దగ్గరికి వస్తుంది మిత్రులారా. అందుకోసం ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన ఆలోచనలు చెయ్యి, డబ్బుకు సంబంధించిన మెడిటేషన్లు చెయ్యి, డబ్బుకు సంబంధించిన మానిఫెస్టేషన్ చెయ్యి, డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్లు చెయ్యి. ఎస్, నాకు వస్తుంది డబ్బు, నేను మంచి స్నేహితులం, డబ్బు మంచి నాకు మంచి స్నేహితుడు, నేను అనుకున్న డబ్బు నా దగ్గరికి వస్తుంది, నా ప్రతి అవసరానికి డబ్బు నాకు ఉపయోగపడుతుంది, నేను పెట్టే ప్రతి రూపాయి ప్రతి ఖర్చు తిరిగి రెట్టింపై నా జీవితంలోకి వస్తుందని ప్రతిరోజు ఈ అఫర్మేషన్ చెప్పుకో. ఖచ్చితంగా డబ్బు నీ దగ్గరకు వస్తుందని నమ్మండి మిత్రులారా. పాజిటివ్ అఫర్మేషన్ ప్రతి ప్రతిరోజు చేయండి, మెడిటేషన్ చేయండి, డబ్బుకు సంబంధించిన మెడిటేషన్ చేయండి. ఆ డబ్బుకు సంబంధించిన మెడిటేషన్ కావాలంటే ఇదే ఛానల్లో మీకు దొరుకుతుంది మిత్రులారా. ఖచ్చితంగా మనీ మెడిటేషన్ చెయ్యి. నీ జీవితంలో మార్పు రావాలి అంటే నీ ప్రయత్నం లేనిదే నీ జీవితంలో మార్పు రాదు అన్న విషయాన్ని గమనించు. ఖచ్చితంగా నీకు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనుకుంటే నీ ప్రయత్నం నువ్వు చేయాల్సిందే మిత్రులారా. ప్రయత్నం చేయనిదే ఏదైనా రాదు అని గుర్తుపెట్టుకో. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అనే సూత్రం నీకు తెలుసు కదా. మరి నువ్వు అడగందే డబ్బు నీ జీవితంలోకి ఎలా వస్తుంది? నువ్వు ప్రయత్నం మొదలు పెట్టందే డబ్బు నీ జీవితంలోకి ఎలా వస్తుంది? అందుకోసమని పాజిటివ్గా ప్రయత్నం చేయి. నేను ప్రయత్నం చేస్తున్నాను అని నువ్వు అనుకోవచ్చు, కానీ నీ ప్రయత్నంలో ఒక పని చేస్తున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, ఇంకా నీకు డబ్బు రావాలంటే అడిషనల్గా ఇంకో పని చెయ్యు, ఏదైనా వ్యాపారం చెయ్యు. చిన్న వ్యాపారం నీకు ఉద్యోగానికి డిస్టర్బెన్స్ కాకుండా ఇంకొక చిన్న ప్రయత్నం ఏదైనా చెయ్యు. అప్పుడు నువ్వు డబ్బు సంపాదించే స్తోమతకు నువ్వు చేరుకుంటావు. నీకు అడిషనల్గా డబ్బు వస్తుంది. నీ ఖర్చులకు నువ్వు ఏదైనా కావాలని ఏదైనా కావాలనుకున్నా కూడా నీ అడిషనల్ ఇన్కమే నిన్ను ముందుకు తెలుసు తీసుకెళ్తుందని గుర్తించు మిత్రులారా, గుర్తించండి మిత్రమా. ఓకే, ఈ వీడియో మీకు మీ ప్రయత్నం ఏదైనా చేసినప్పుడు మాత్రమే మీకు దొరుకుతుంది అన్న విషయంలో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలి అనుకుంటుంటే అనుకుంటే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని రాబోతున్నాయి. ఆ మంచి రోజులు మీరు మీ జీవితంలో రావాలంటే మీరు ప్రయత్నం మొదలు పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను మిత్రులారా. ఓకే, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఛా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.